Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను ఆలు మేతి ఫ్రై చేయబోతున్నాను. ఇంక ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా ఆలూనైతే పొట్టు తీసేసి ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్లు నూనె వేసుకొని, ఇప్పుడు నూనె బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఇంగువ, ఉల్లిపాయ ఒక కప్పు. ఇది కొంచెం బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న ఆలు ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. ఆలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో పసుపు అండి, ఒక్కసారి కలిపేద్దాం మొత్తం. ఉప్పు కూడా వేసేసి బాగా కలిపేసేయండి. కలిపేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేద్దామండి. ఇంక ఇప్పుడు ఇందులో మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. మిక్సీలోకి పల్లీలు, ధనియాలు వన్ స్పూన్, జీలకర్ర, కొబ్బరి పొడి అండి, వెల్లుల్లి వేసేసుకొని జీలకర్ర కూడా వేసేసుకోవాలండి. ఎండుమిర్చి కూడా వేసేసి దీన్ని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఇలా చేసేసుకొని ఇప్పుడు మన ఆలు కూడా కుక్ అయిందండి. ఆలును కూడా బాగా కలిపేసుకొని మెంతమాకుని కూడా బాగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని కూడా వేసేసుకోవాలి. మెంతమాకుని కూడా వేసేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలండి ఆయిల్లో. ఇది బాగా నూనెలో కూడా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి కుక్ చేసుకుందామండి. ఇప్పుడు చూడండి, ఆయిల్లో బాగా కుక్ అయిందండి ఇది మెంతం కూర కూడా. ఇంక ఇప్పుడు దీన్ని ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసేసుకొని మనం ముందుగా వేసుకున్న పొడిని ఇందులో వేసేసుకోవాలండి. మీ కారాన్ని సరిపడా ఎంత తింటే అంత వేసేసుకోండి, మిగిలితే మళ్ళీ ఇంకొకసారి చేసుకున్నప్పుడు ఉంటుంది కదా. ఇప్పుడు వేసేసి బాగా కలిపేసుకొని ఇంక ఇప్పుడు ఇది సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ప్లేట్లోకి అయితే తీసేసుకొని ఇంక ఇది లంచ్ బాక్స్లోకైనా సరే, స్నాక్స్, ఇప్పుడు మనం చపాతీలోకైనా సరే, ఎక్కడికైనా బయటికైనా వెళ్ళినప్పుడు చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఏ విధంగా ఉందో నాకైతే కామెంట్లో తెలియజేయండి అండి. ఇది చాలా సూపర్గా అయితే ఉంటుంది.